సౌత్ ఇండియాలోనే అతి తక్కువ ధరకే రత్నాలు అందించే ఏకైక సంస్థ సిక్స్ జేవిఆర్.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మా సిక్స్ జేవిఆర్ భక్తి ఛానల్ని వీక్షిస్తూ ఆదరిస్తున్న ప్రేక్షకుల మహాశయులందరికీ మా హృదయపూర్వక నమస్కారాలు. ఓం శ్రీమతే రామానుజాయ నమః. ఓం నమో వెంకటేశాయ. ఈరోజు మనం మాంగళ్య దోషాలు తొలగిపోవాలంటే ఎలాంటి పరిహారం చెయ్యాలో తెలుసుకుందాం. సంతానం లభించకున్నా కలగాలన్నా, మాంగళ్య దోషాలు పోవాలన్నా అరటి చెట్టును పూజించాలి. సీతారాములు కూడా అరటికి పూజ చేశారట. అంటే దేవతలు కొలువై ఉండే వృక్షాల్లో అరటి చెట్టు కూడా ఒకటి. అరటి చెట్టును పూజించడం ద్వారా విశిష్ట ఫలితాలు విశిష్ట ఫలాలు లభిస్తాయని ఒక మంచి రోజు చూసుకొని ఉదయాన్నే లేచి తలస్నానం చేసి పెరటిలో ఉన్న అరటి చెట్టు కానీ లేక ముందుగానే తెచ్చిపెట్టుకున్న అరటి పిలకను గాని పూజామందిరంలో ఉంచి పూజ చేస్తే సంతానం లభిస్తుందని పండితులు చెబుతున్నారు. అరటి కాండాన్ని పసుపు కుంకుమలతో పుష్పాలతో చక్కగా అలంకరించి దీపారాధన చేయడం ద్వారా సంతానం ప్రాప్తిస్తుంది. దీపారాధన అనంతరం పెసరపప్పు బెల్లం నైవేద్యంగా సమర్పించుకోవాలి ఉంచుకోవాలి. మధ్యాహ్నం పూట ఐదుగురు ముత్తైదులకు భోజనం పెట్టి వారికి దక్షిణ తాంబూలాలు, ఐదేసి అరటి పండ్లను వాయనంగా ఇవ్వాలి. ఈ పూజ చేసేవారు సాయంత్రం చంద్రుణ్ణి దర్శించుకున్న తర్వాతే భోజనం చేయాలి. అరటి పూజకు సీతారాములు కూడా చేశారని విశ్వాసం అని శాస్త్రవచనం.
స్వచ్ఛమైన రుద్రాక్షలు, జాతి రత్నాలు కానీ, రుద్రాక్ష మాలలు కానీ, ఒరిజినల్ సాలిగ్రామాలు కానీ కావాలంటే మా సిక్స్ జేవిఆర్ని సంప్రదించండి. జమలాపురం వారి Ratnanjali, Kakatiya colony, road number seven A, L B Nagar, Bairamalguda, Hyderabad.